Praise the Lord. ఈరోజు వాక్యము ఆగస్టు నెల పద్దెనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు. ద్వితీయోపదేశకాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనము. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. భయపడకుము, విస్మయమొందకుమని ఇశ్రాయేలీయులందరి ఎదుట అతనితో చెప్పెను. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దేవుడే భయపడొద్దు, జడియొద్దు అని చెప్తే ఎంత ధైర్యం కదా. ఆ విధంగా చెప్పే దేవుడు అనేకుల ద్వారా మనతో మాట్లాడుతున్నారు. మోషే ప్రజలందరి ముందు యెహోషువను పిలిచి పై మాటలు చెప్పాడు. యెహోషువ వాగ్దాన దేశానికి ప్రజలను నడిపించవలసి వచ్చింది కాబట్టి మోషే అతన్ని ప్రోత్సహించాడు. నాయకత్వం మన స్వంత ప్రతిభ మరియు జ్ఞానం మీద పని చేయదు. అన్నిటిలో మొదటిది మనం పూర్తిగా దేవునిపై ఆధారపడాలి. ఎప్పుడైతే మనం టోటల్ సరెండరెన్స్ దేవునికి చేసుకుంటామో దేవుడే మనల్ని నడిపిస్తారు. మనం దేవుణ్ణి మొదటిగా ఉంచినప్పుడు, ప్రథమ స్థానం ఇచ్చి ఆయనను ఆరాధించినప్పుడు ఆయన మనల్ని అర్హులుగా చేస్తారు మరియు ఇతరులను నడిపించే జ్ఞానాన్ని మనకిస్తారు. ఇది ఎండి లేదా సీఈఓ లేదా వీపీ వంటి చాలా ఉన్నతమైన స్థానం కావచ్చు, లేదా తన పిల్లలు మరియు కుటుంబాన్ని నడిపించాల్సిన ఇంటి భార్య పదవి కావచ్చు. పదవి ఏదైనా సరే మనకు జ్ఞానం ఇచ్చి నడిపించవలసింది దేవుడు మాత్రమే. పెద్ద పదవి అయినా చిన్న పదవి అయినా, ఇంట్లో ఒక పనికత్తె పనైనా లేదా సీనియర్ వీపీ, సీఈఓ, ఎండి వంటి ప పదవి అయినా కూడా ప్రతి ఒక్కరికి దేవుడని గ్రహించే జ్ఞానం కావాలి. మనకంటే ముందుగా వెళ్ళే ఏసయ్య అందరికీ కావాలి. ప్రార్థిద్దామా? తండ్రి, మరి ఒక కొత్త వారం ఇచ్చినందుకు వందనాలు నాయన. ఈ వారం అంతట్లో మీరు మీరు ముందు ఉండి నడిపించండి. వారం అంతటే కాదు ప్రవ్వా, మా జీవితకాలం అంతా కూడా మీరు ముందు ఉండి నడిపించండి ప్రవ్వా. మీరు ముందర ఉంటే మాకు సమస్త జ్ఞానము, సమస్తమైన అనుభవము మాకు దొరుకుతుంది నాయన. మీ కృపచేత మమ్మల్ని ప్రవ్వా ఈ వారమంతా నడిపించి మా ద్వారా అనేకులను కూడా ముందుకు నడిపించే కృప మాకు అనుగ్రహించి మా జీవితకాలం అంతా కూడా మమ్మల్ని విడువక ఎడబాయక కాచే దేవుడని మీకు వందనాలు చెల్లిస్తూ ఇవన్నీ యేసుప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. చిరునవ్వు నవ్వు, భయపడకు, నిరుత్సాహపడకు. రాబోయే వారం మనకందరికీ దీవెనకరంగా ఉండునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.